రైట్, మరో విద్యార్థి కూడా ఉన్నాడు. ఎట్లా చూస్తారు మీరు కూడా, ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు పదే పదే విభేదిస్తున్న పరిస్థితి?
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఏంటంటే నేను బాధపడతా ఉన్నాను. మొదటిగా ఏంటంటే నేను ఒక్కనే బాధపడడం కాదు, ఎంతమంది అయితే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది అయితే వారి యొక్క జీవితాలను బలి చేసుకొని వాళ్ళ జీవితాన్ని తెలంగాణ ప్రజలు నేను కాకపోయినా సరే, ఈరోజు నేను చనిపోయినా సరే, రేపు భవిష్యత్తులో నా తమ్ములు కావచ్చు, రేపు నా ఫ్యూచర్ జనరేషన్ కావచ్చు, నెక్స్ట్ వచ్చే జనరేషన్ అన్నదమ్ములు కావచ్చు, ఇతరులు కావచ్చు, ప్రతి ఒక్కరు బాగుపడతారని చెప్పేసి మా కోసం చనిపోయారు. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉన్నదంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడు ఉన్నటువంటి సీఎం ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. అసలు ఎందుకు ఇక్కడికి వస్తూ ఉన్నాడు? ఈ గద్దెకు సంబంధం ఆయనకు సంబంధం ఎక్కడిది? ఈ గద్దె ఇక్కడ కట్టడానికి మొదటగా కారకులు ఇదే కాంగ్రెస్ పార్టీ కదా. ఈ గద్దె ఇక్కడ ఈ అమరులకు సంబంధించిన అమరుల త్యాగాలకు కట్టినటువంటి త్యాగాలకు ప్రతీక ఈ గద్దె కదా, గన్ పార్క్ దగ్గర ఈ గద్దె కట్టడానికి కారణమే ఆ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి ఈరోజు ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ నివాళులర్పిస్తా అంటే ఏంది, చంపినోడు సంతాప సభ పెట్టినట్టు చంపినటువంటి వ్యక్తే ఈరోజు గద్దె పైన కూర్చొని ఇక్కడికి వచ్చారంటే మాత్రం మేము అస్సలు ఒప్పుకునేది లేదన్నా. మేము ఒక్కలేమే కాదు, చనిపోయినటువంటి ఎవరైతే ఈ తెలంగాణ ఉద్యమం కొరకు చనిపోయినటువంటి విద్యార్థులు కావచ్చు, యావత్ తెలంగాణ ప్రజలు కావచ్చు, వారి యొక్క ఆత్మ ఏంటంటే శోభిస్తూ ఉంటుంది. వారి ఆత్మ కంటే ఇదే ఏదైతే రేవంత్ రెడ్డి ఈరోజు దయచేసి మీకు చెప్తా ఉన్నాను, మీరు ఇక్కడికి రాకండి, మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాను అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇక్కడ రాకండి, ఈ గద్దెకు మీకు అసలు ఎలాంటి సంబంధం లేదు. ఇదే ఉద్యమం సమయంలో ఇదే ఉస్మానియా యూనివర్సిటీ ఒక విద్యార్థిగా ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఏం చెప్పదలుచుకున్నంటే ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతోమంది పోలీసుల బూట్ల చప్పులతో పాటు ఎంతోమంది పోలీసుల వాళ్ళ యొక్క ఫైరింగ్ ద్వారా ఎంతోమంది విద్యార్థులు చనిపోతుంటే నువ్వు ఎక్కడున్నావు ఉద్యమం సమయంలో? ఇదే తెలంగాణ ఉద్యమ సమయంలో ఏదైతే తెలంగాణ ప్రజలు ఎలాంటి వ్యూహం రాయిస్తున్నా ఆ రహస్యాలన్నింటినీ నువ్వు ఆంధ్ర వ్యక్తులకు వాళ్ళ యొక్క ఫోన్ చేసి చెప్పినటువంటి వ్యక్తి నువ్వు. ఇదే ఒక పక్క ఉంటే ఇదే ఉద్యమకారులపై నువ్వు ఎవడయ్యా వస్తాడు చూసుకుని నేను చూసుకుంటా పా అని చెప్పేసి అదే ఆంధ్ర వ్యక్తులకు నువ్వు తొత్తుగా ఉండి గన్ను ఎక్కువ పెట్టిన వ్యక్తి నువ్వు. అలాంటి వ్యక్తి ఈరోజు నువ్వు ఇక్కడికి వచ్చి నివాళులు అర్పిస్తా అంటే మేము బాధపడతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు. దయచేసి మీరు ఒకవేళ వచ్చినా కూడా ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మేము అందరం కలిసి రేపు తప్పకుండా మీరు వచ్చిన తర్వాత ఇదే ఒక మహిళ పట్టినటువంటి యొక్క గణపరకున్నటువంటి గద్దె దగ్గర మేము తప్పకుండా దీన్ని మొత్తం మేము శుభ్రం చేస్తాము, పాలాభిషేకం చేస్తాము దీనికి. ఎందుకంటే మీరు వచ్చినాక ఉన్నటువంటి మహిళ ఏంటంటే ఒక దరిద్రమైనటువంటి మహిళ, అది తప్పకుండా దాన్ని మొత్తం మేము క్లీన్ చేసి ఒక అమరవీరులకు మేము మళ్ళీ మరలా యూత్ విద్యార్థిగా నేను మళ్ళీ దాన్ని ఆ మహిళను పోగొట్టే విధంగా నేను తప్పకుండా పాలాభిషేకం చేసి చెప్తాను రేవంత్ రెడ్డి గారు. దయచేసి మీరు రాకండి ఇక్కడికి.
రైట్, చూస్తారు కదా మొత్తానికి పరిస్థితి ఎలా ఉంది అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. అమరవీరుల స్తూపం దాదాపుగా ఇది 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన, నిజంగా చెప్పాలంటే ఈరోజు ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో వారి యొక్క భవిష్యత్తును తలరాతను మార్చింది ఈ అమరవీరుల స్తూపమే. 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వారి ఆశయ సాధనతో ఏర్పడింది ఈ తెలంగాణ రాష్ట్రం. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారుడిగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో వస్తున్నారా, మరి ఏ విధంగా వస్తున్నాడు, ఎట్లా అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. మొత్తానికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మాత్రం పూర్తి స్థాయిలో కూడా వారు రావద్దు అంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.